ఎన్ని అనర్థాలు వస్తున్నాయని తెలుసుకుని మీకు తెల్లార్స్తే చెత్త ఎక్కడ చూసినా మొత్తం ఏలూరు మొత్తం మీద ప్లాస్టిక్ లేని చెత్త కుప్ప ఒకటేనా కనిపిస్తుందా కాబట్టి దాన్ని తగ్గించాలంటే మీరు కూడా భాగస్వామ్య అది అవేర్నెస్ తీసుకురావడానికి మీరు కూడా సాగి గ్లాస్ ప్లాస్టిక్ గ్లాస్ స్ట్రాస్ స్పూన్స్ ప్లేట్స్ కవర్ ఇవేం వాడుకుంటాం దీని ప్లేస్లో పేపర్తో తయారు చేసింది కానీ లేదు అంటే క్లాత్తో కానీ జ్యూట్ బ్యాగ్స్ కానీ అవి మాత్రం వాడాలండి నూట ఇరవై మైక్రోన్ కన్నా తక్కువ ఉన్నది వాడకూడదు యాజ్ పర్ జియో నెంబర్ సెవెంటీ నైన్ దానివల్ల అవి వేల నుంచి లక్ష రూపాయల దాకా మీకు ఫైన్ ఉంటుంది పెడతావు ఫస్ట్ మీరు ఇలాంటి ఇక్కడ నుంచి లాభిస్తాను చెప్పినవన్నీ మీకు తెలుసు తెలుసు మీకు కాబట్టి మీరు అవేర్నెస్ తీసుకురండి మనం పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం దాన్ని తగ్గించుకుంటుంది అంటే

సార్ థ్యాంక్ యూ సార్ తమ ఆదేశాల ప్రకారం ప్రతి సచివాలయం పరిధిలో కూడా వాల్ పెయింటింగ్ వేయించండి పెయింటింగ్లో ఫోన్ అదే అదేవిధంగా వాట్సాప్లో ప్రాబ్లం డెమ్యూటీ సెక్రటరీ ఫోన్ అనేది ఫోన్ అది అట్లా మున్సిపాలిటీకి సంబంధించిన సేవలు నాలుగు చోట్ల పెయింటింగ్ వేయించండి ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు ప్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే ఈరోజు పరిశుభ్రత గురించి ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి తోటి వారికి కూడా చెత్త పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు తగ్గించాలనేది మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది అలాగే ఎక్కడికైతే నా పొప్పు అమ్మ గారు మనం కూడా కర్రీ పాయింట్స్ కెళ్ళి ప్రతి ఒక్కటి కూడా సాంబార్ అవ్వచ్చు వేరే పప్పు అవ్వచ్చు ఏదో అవ్వచ్చు దాన్ని హీట్ దాంట్లో నుంచి వచ్చే ప్లాస్టిక్ మన దాంట్లోకి వెళ్ళి మనకి ఏ విధమైన జబ్బులు వస్తున్నాయనేది డాక్టర్లు కూడా ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు గతంలో పూర్వకాలంలో మెడికల్ షాప్ లో ఉండి ఇవాళ సందుకు ఒక మెడికల్ షాప్ వచ్చిందంటే దానికి కారణం ఫ్రంట్ ఉంది జబ్బుల్ని మనమే కొని తెచ్చుకుంటూ మళ్ళీ మనమే మెడికల్ జిప్ మనమే అడుగుతున్నాం కాబట్టి దీన్ని ప్లాస్టిక్ నిర్మాణం అనేది మనం అందరం కూడా అక్కడ నుంచి మనకి బోధన అవుతుందండి தெரிகிறதா லேடீஸ் இதுல இந்த மத்த பஸ் ஐட் வாடறோம் இந்த ஜீரோ ஜீரோ வாடறோம் இந்த ஜேஸ் அங்கடா டாப் கொள்றோம் and the kind of fake fake plastic packaging எல்லாம் இருக்குதே ரொம்ப மங்கி டேஞ்ச러스ங்கிறது என்னடா அது டேஞ்ச러스 ஒரு வாரலாம் சான டேஞ்ச러스 அந்த மாதிரி எல்லாம் சேஃப் சேஸ்ாக்கறது இல்ல இந்த वाला மறக்கேம் செய்யాలి ஆல் தி டேரி ஜீரோஸ் எல்லாம் உங்களுக்கு அப்செட் பண்ணுங்க கிச்சன்ல இப்படி பிளாஸ்டிக் பாப்பா கிஸ்ட் स्ट्राங்காகாததல்ல நட்சத்திரது காபட்டி லைன்ல உண்டு எங்களு ஒரு மாசம் நான் நீங்க வந்து மாசம் స్ట్రాస్ ఉన్నాయా పేపర్ ప్లేట్స్ ఉన్నాయా ఎవరో క్రికెస్ ఏం వస్తారో అప్పటికి మనం పెట్టుకుంటాం అని ఎక్సర్సైజ్ స్కూట్స్ కానీ అవన్నీ మీరు ముడిస్తా బాగా వస్తారో ఇచ్చేయండి హ్యాండ్ ఓవర్ చేయండి అవి మంచిది కాదు వాడడం వల్ల ఏం ఉపయోగం కూడా లేవు దానికి బాధగా ఆన్లైన్లో ఒక సెయిన్ స్కూట్ మీరు ఉంచుకుంటే రైతుగా ఉంటుంది మీ అంటే అది నాకు బాగా నాకంటే బాగానే కదా సో సొంత మనం మార్పులు చిన్న చిన్న మార్పులు కూడా మనం స్టార్ట్ చేయాలి ఇప్పుడు బ్యాండ్ పెట్టడము బ్యాండ్ ఆల్రెడీ ఉంది పెనాల్టీ వేయడము ఎంతసేపు మాకు కానీ మాకు మీ దగ్గర నుంచి రావాలనే ఈ ప్రోగ్రామ్ని మీకెందుకు మీ దగ్గరికి తీసుకెళ్ళాలి మన సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ సో మీ ఇంటింటికి వచ్చి మీకు చెప్పి మీ వల్ల మార్పులు రావాలి కానీ మీరు బ్యాన్ చేసి ఈరోజు కనెక్ట్ చేసి ఎవరు బ్రేక్ స్టూ ఉందో అని బ్యాన్ చేయడ చెప్పడం అని కాదు అందువల్ల ప్రతి ఒక్కరు మీకోసమే ఇవి చేస్తున్నాము మనం ఎక్కడైనా షాప్కి వెళ్ళినప్పుడు క్లాత్ బ్యాగ్ చాలా అందమైన క్లాత్ బ్యాగ్ ఇప్పుడు దొరుకుతున్నాయి ఫిఫ్టీ రూపీస్ ఇస్టేసి ఆ మంచి బ్యాక్లు దొరుకుతున్నాయి బజికల్ మనకు పూరాయిని కొనడానికి అంటే ఒక బాగని చేత పట్టుకొనేదంటే సగమలని 130 మైక్రోన్ అలని క్లాసిక్ కొంత సైకిల్ మలని నుంచి తీసుకు. ఇలాంటి చాలా అంగమైన బాగలు ఉన్నాయి అండి హిస్టరీ. ఇది చాలా విబాలత వరకు కూడా కానీ మనం మార్చుకోనము. ఒక చాకతిని హడవడిని దానికి ఏంటి తీసుకోదలిని ఇదండి ఉండని వాటి చెప్పున. సో ఇలాంటి జూట బాగని క్లాత్ బాగని నిర్వర్తణం ఒడిపట్టే చాలా దెబ్బతిస్తుంది. అది కాకుండా ఒకసారి కిచెన్ కలిగి ఏదైతే బాటిల్స్ మార్చుకోవచ్చు అవన్నీ మీరు ఇమీడియట్ గా మార్చుకోవడానికి మీ అందరూ నాకు ప్రామిస్ ఇవ్వాలి మీ ఫ్రెండ్స్తో చెప్పాలి మీ సెంట్రల్ గ్రూప్ లా డిస్కస్ చేయండి స్టూడెంట్స్ మీ స్కూల్లో ఎక్కడెక్కడ ప్లాస్టిక్ వాడుతున్నారు మీరు ఏమేమి ప్లాస్టిక్ వాడుతున్నారు అందరు ఇలాంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు లంచ్ బ్యాగ్ లో తీసుకెళ్తే అవన్నీ మానేసి అన్నీ క్లాత్ బ్యాగ్ మార్చడానికి మీరు కానీ మీ అమ్మ నాన్నకి కూడా మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉన్నాయి ఓకే అలాగే నగర మేయర్ గారికి అలాగే డిఫీ మేయర్లకి అలాగే ఇతర అధికారులకి కమిషనర్ గారికి అందరికి కూడా నమస్కారము ఏదైతే ఈ రోజున స్వచ్ఛాంధ కార్యక్రమం గా భాగంగా మరి ప్రతి మూడు శనివారం కూడా ఆంధ్రప్రదేశ్ లో చేయాలి అనే ఉద్దేశంతో ఏదైతే కంగనం కట్టుకుని చేస్తున్నామో అందులో ఇవాళ ఏదో ప్లాస్టిక్ నిర్మూలన కోసం మరి కార్యక్రమం కడప జరిగింది మరి మీరందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి ఏదో పది మూడో వారం కార్యక్రమం చేస్తున్నాం అనేది కాదు ప్లాస్టిక్ వల్ల ఏ అనర్ధరాలు వస్తాయనేది మీరు అందరూ కూడా ప్రజలకు వివరించవలసిన బాధ్యత మీద ఉంది ఇక్కడికి వచ్చిన మహిళా మహిళలందరూ కూడా ఏదైతే గృహులుగా మీ అందరికీ కూడా తెలుసు వాడకం ఏంటంటే మీరే వాడతారు ఇవాళ మనం బయటికి వెళ్తున్నాం అంటే ఏ వస్తువు తెచ్చుకున్నా సరే కంపల్సరీ దాన్ని మనం క్యారీ బ్యాగ్ అని చెప్పి అందులో తెచ్చుకోవడం జరుగుతుంది మరి ఆ క్యారీ బ్యాగ్ వాడకాన్ని మనం ఎంతవరకు తగ్గించాలనేది మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఎంతనా ఉంది అలాగే ఎక్కడికైతే ఉందా పప్పు అమ్మ గారు చెప్పారు డెఫినెట్ గా ఏదైతే మనం కూడా కర్రీ పాయింట్స్ వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా సాంబార్ అవ్వచ్చు ఏదైతే పప్పు అవ్వచ్చు ఏదో అవ్వచ్చు దాన్ని కూడా మనం క్యారీ బ్యాగుల్లో తీసుకొస్తున్నాం దానివల్ల ఇంటి దాంట్లో వచ్చే ప్లాస్టిక్ మన దాంట్లోకి వెళ్ళి మనకి ఏ విధమైన జబ్బులు వస్తున్నాయనేది డాక్టర్లు కూడా ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు గతంలో పూర్వకాలంలో ఏదైనా వచ్చింది అంటే ఒక జబ్బు వచ్చిందంటే అది జ్వర దగ్గు అయితే కషాయాలం తగ్గేది ఏదైనా ఒక మాత్ర ఊరు మొత్తం మీద ఒక మెడికల్ షాప్ రెండు మెడికల్ షాప్ లో ఉండే ఇవాళ సందుకు ఒక మెడికల్ షాప్ వచ్చిందంటే దానికి కారణం మనమే అనేది మీరు అందరూ కూడా గుర్తించవలసిన అవసరం ఎంత ఉంది జబ్బుల్ని మనమే పొందించుకుంటూ మళ్ళీ మనమే మెడికల్ షాప్ కి వెళ్ళి నాకు ఈ విధంగా ఉంటే ఏదో మాత్రం మంచి మనమే అడుగుతున్నాం కాబట్టి దీన్ని ప్లాస్టిక్ నిర్మూలన అనేది మనం అందరం కూడా ఏదైతే ఫ్యాక్టరీ ముందు ఎక్కడైతే అక్కడ పని చేయాలనేది కాదు మనం వారకాన్ని రెక్కించుకుంటూ ఉన్నప్పుడు దాని ప్రోత్సాహకానికి అనుబంధం కానీ మనం అందరం కూడా డోటా సంఘాల ద్వారా మరి అందరం కూడా ఏదైతే స్వయం ఉపాధి కల్పిస్తున్నామో అందులో క్యారీ బ్యాగ్స్ కానీ ప్లాస్టిక్స్ ఏదైతే దాన్ని నిర్మించడానికి పేపర్ ప్లేట్స్ కానీ ఇవన్నీ వస్తున్నాం దానికి ఉపాధి కల్పించేటట్టుగా మీరందరూ కూడా మీ కాళ్ళ మీద నిలబడేటట్టుగా రేపు రాబోయే రోజుల్లో వాటిని కూడా ఉపయోగించుకోగలిగితే మనం ఏదైతే సప్లై చేయగలుగుతామో అప్పుడు పూర్తిగా నిషేధించడానికి మనం కూడా ప్రతి షాప్ కూడా చెప్పచ్చు ప్రతి ఒక్కరు కూడా దాన్ని తగ్గించడానికి ఏదైతే మనం హండ్రెడ్ పర్సెంట్ వాడతామో నిదానంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ జీరో పర్సెంట్ తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉంది మరి మీరు అందరూ కూడా తిరుగుతున్నారు ఊళ్ళో ఎక్కడ చూసినా సరే ప్లాస్టిక్ లేని చెత్త ఎక్కడైనా కనిపిస్తుంది అంటే మీ అందరూ కూడా తెలుసుకోవచ్చు మరి మరి కోవిడ్ వచ్చిందంటే ఎందుకు కూడా ఎవరికి తెలియని పరిస్థితి కానీ కోవిడ్ టైంలో మటుకు పరిశోభతం చాలా బాగా జరిగింది ఎందుకంటే ఎవరో కూడా బయట ఏం చేస్తాయి ఇంకొకట ఎవరింట్లో వాళ్ళు ప్రయాణం చేసుకుని బయట అదే విధంగా మనం ఏదైతే ఆ టైంలో ప్రిన్సిపల్స్ మెయింటైన్ చేసామో అదే విధంగా చేస్తే భవిష్యత్తులో మనం అందరికి కూడా ఏ ఇబ్బంది రాకోకుండా మరి అన్ని కూడా మనం బాగుంటాం మన ఆరోగ్యం బాగుంటుంది మీరు అందరూ కూడా గమనించి డెఫినెట్ గా స్వచ్ఛంధ్ర స్వచ్ఛ భారత్ లో కార్యక్రమంలో మీరందరూ కూడా దాన్ని బాధ్యతాయుతంగా చేయాలి ప్రతి ప్రజలకి తెలియబడతాలని సందర్భంగా మీ అందరినీ కోరుకోవటం చేస్తున్నారని ఆ పదివేల రూపాయలు ఆ మేస్తరికిస్త అది ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవుతుంది ఆ విధంగా మీరు నేను అసెంబ్లీ వల్ల లేదు నేను రెండు నెలలు ఎలా ఎండాకాలం ఏదో క్లీన్ అండ్ క్లీన్ చేయడానికి రెగ్యులేరు ఆరు టు తొమ్మిది నేను శానిటైజేషన్ మీద తిరుగుతాను అనేక కంప్లైంట్లు ఉన్నాయి అనేక పేపర్లు వస్తానే ఉన్నాయి గా నేను ఎక్కడా కూడా చెత్త పప్పు అనేది లేకుండా చేయాల్సిన బాధ్యత మీద వర్షాకాలం వస్తుంది ట్రైన్ చేయాలి మీకు ముందే చెప్పే ఏలూరు మరి మంచి ఏలూరు కింద చూపించాలనే ఉద్దేశంతో దాంట్లో భాగంగా మీరు అందరూ కూడా చేయాల్సిన బాధ్యత మరి మీరు అందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందమ్మా ఎందుకంటే ఒక మున్సిపాలిటీ వల్లే అయ్యారు కాదు కార్పొరేషన్ వల్లే మీరు చెత్త వేసేటప్పుడు ఎందుకంటే అందరూ కూడా మీకు చెత్త పన్ను ఎందుకు తీసేసాం మీరందరూ అందరూ కూడా అందరూ బాగున్నారు ఆ చెత్త పన్ను తీసేసిన దానికి సార్థకత ఏర్పడతాయాలంటే మీరు బాధ్యత ఆ చెత్త మున్సిపాలిటీ వాళ్ళకి అందించవలసిన బాధ్యత మీరు కూడా ఉంది మీరు కాలంలో వేసేయడం వల్ల కాలం తీనే పరిస్థితి ఉప్పు బయటకు వచ్చేస్తున్నాయి మీరు వచ్చిన తర్వాత నీళ్లు వేస్తలేదు అని చెప్పి మీరు ఫోటోలు తీసమో మీరు సోషల్ మీడియాలో పెట్టారు అది పేపర్ లో వస్తుంది అది అనారోగ్యానికి కారణం అవుతుంది మీరు కూడా బాధ్యత తీసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్ అన్ని కూడా ఏదైతే మీరు రేపు ఏదైతే డ్వాక్రా గ్రూప్ సభ్యులు ఉన్నారో ఎక్కడెక్కడ అనేది ప్రతి సచివాలయంలో కూడా మీరు వాటిని వేసిన ఎవరు శానిటైజ్ ఎవరు ఉన్నారు అనేది ఫోన్ నెంబర్లు పెట్టండి ప్రజలు ఎక్కడ ఇబ్బంది ఉంటారో వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు వాళ్ళు చేస్తారో లేదన్నా అనవసరం వీళ్ళు ఇక్కడ బాగోలేదని చెప్తే శానిటైజర్ క్లీన్ అయ్యేటట్టుగా మీరు కొత్త ప్రాబ్లమ్ని కొత్త విధంగా తీసుకెళ్తే ప్రజల్లోకి మనకు ఫోన్ చేయని మీకు ఫోన్ చేయనివసంలో ఆ వార్డు మెసేజ్ చేస్తారు అతను బాధ్యత తీసుకున్నాడు లేదనేది మనకు తెలుస్తుంది మనం నెక్స్ట్ దాని తర్వాత ఆయన ఎవరు చేసినా సరే అది చేయగలిగే పని అయితే ఎదు వాళ్ళకి వాళ్ళు చేశారనేది కాదు ఆరు టు తొమ్మిది ప్రజలకి స్పందించేటట్టుగా ఉంటే డెఫినెట్ గా క్లీన్ మనం అందరికంటే సరే ఫస్ట్ చూపించవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది